నమస్తే, ప్రస్తుతం మనతో BJP official spokesperson Rachana Reddy గారు ఉన్నారు, మాట్లాడదాం. మేడం, ఫస్ట్గా చెప్పండి, కాంగ్రెస్ సంబంధించిన గృహజ్యోతి ఏదైతే ఉందో ఎన్నికల కోడ్ అని చెప్పేసి ఆపేసిన పరిస్థితి, సో మీరు ఎలా చూస్తారు దీన్ని?
ఎన్నికల కోడని గృహజ్యోతిని ఎందుకు ఆపేయవలసిందో కాంగ్రెస్ నేతలు చెప్పాలి. ఎందుకంటే ఎన్నికల వీళ్ళు 6 గ్యారంటీలు లేకపోతే 13 సబ్ గ్యారంటీస్తోని వీళ్ళు తెలంగాణ ప్రజలను నేను మోసం చేసిండ్రనే అంటాను. మోసం చేసి వీళ్ళు గవర్నమెంట్లోకి వచ్చిండ్రు. ఇప్పటి వరకు 6 కాదు కదా, ఒక్క గ్యారంటీ కూడా పూర్తి కాలేదు. ఆర్టీసీని నాశనం చేసుడు అయితే కంప్లీట్ అయిపోయింది, ఆర్టీసీని నాశనం చేసుడు అది తప్ప ఇంకా ఏమి చేయలేరు. సో గృహజ్యోతిని స్టార్ట్ చేసినాము అని అంటారు. గృహజ్యోతి ఎవరికి సంబంధించింది? ఒక మ్యాండేటరీ రిక్వైర్మెంట్ అది. ఆడవాళ్లకు BPL below poverty line అవసరం ఉన్న ఆడవాళ్లకు వాళ్ళకు ఇంటితోని సంబంధించిన ప్రోగ్రామ్ ఇది. గృహజ్యోతిని మీరు స్టార్ట్ ఎప్పుడు చేసిండ్రు? స్టార్ట్ చేసి మీరు ఎంతమంది అప్లికెంట్స్కి, అసలు మీరు బెనిఫిషరీస్కి అప్లికెంట్స్ లాగా చేర్చుకున్నాక ఎంతమందికి గృహజ్యోతి అందించిండ్రు? మీరు ఆ లిస్ట్తోని బయటకు రండి. అండ్ అటువంటి మీరు ఆల్రెడీ స్టార్ట్ చేసినామని అంటుండ్రు కదా, ఎలక్షన్ కోడ్ కన్నా ముందే స్టార్ట్ చేసినామని అంటున్నారు. మీరు అర్ధాంతరంగా అప్లికెంట్స్ని ఎందుకు ఆపేసిండ్రు? ఎందుకంటే ఎలక్షన్ కోడ్తోని గృహజ్యోతికి ఏం సంబంధం ఉంటుంది? మీరేమైనా కొత్తగా ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నదే ఇప్పుడు ఎలక్షన్ కోడ్లో ఇంప్లిమెంట్ చేయరాదు. మీరు ఇంప్లిమెంట్ చేశాము అని అంటారు, అది నిజమా లేకపోతే ఇంప్లిమెంట్ చేయలేదు అనేది నిజమా? ఏది నిజం ఏది అబద్ధం? ఇప్పుడు మీరు ఎందుకు ఆపుతున్నారు? నేను చెప్తాను ఎందుకు ఆపుతున్నారు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి రేపో ఎల్లుండో వచ్చి దీని గురించి ఏం చెప్తారు? ఏడుస్తారు మళ్ళా, ఏంది పాత గవర్నమెంట్ పైసలన్నీ తినేసింది, మాకు గృహజ్యోతి కూడా ఇంప్లిమెంట్ చేయడానికి ఏమీ లేదు అని చెప్పేసి. సో ఏ ఉన్న గవర్నమెంట్లను మీద లేని గవర్నమెంట్ల మీద ఏడుపు కాదు, మీరు మీ సత్తా ఏంటి, మీరేం చేయాలనుకొని వచ్చిండ్రు, ఏం చేస్తుండ్రు అది మీరు చెప్పాలా. సో గృహజ్యోతిని అస్సలకి ఆపడానికి వీలే లేదు, అవసరం లేదు. అండ్ ఇప్పుడు యువ రోష్ని నట. యువ రోష్ని ఏంది, ఇక్కడ మన యువ న్యాయం అని ఇక్కడికి తీసుకొచ్చిండ్రు. దీని కింద మేము 30,000 రిక్రూట్మెంట్లు చేసినాము, ఎల్బీ స్టేడియంలో మేము అపాయింట్మెంట్ పత్రాలు ఇచ్చినాము అని అంటుండ్రు. మేము లీగల్ హర్డల్స్ క్లోజ్ చేసే, ఏం లీగల్ హర్డల్స్ క్లోజ్ చేసిండ్రు? మీరు అన్యాయంగా ఎంతో ఎంతో మంది నిరుద్యోగులను మోసం చేసి, ఆడవాళ్లను, ఆడ నిరుద్యోగులను కూడా మోసం చేసి అన్యాయంగా మెరిట్ లేకుండా అర్ధాంతరంగా నోటిఫికేషన్లను అపాయింట్మెంట్ ఇచ్చే టైంలో నోటిఫికేషన్లను మార్చేసి కేసులను మెరిట్ లేకుండా క్లోజ్ చేసేసి మీరు అపాయింట్మెంట్ పత్రాలు కొన్ని అందించిండ్రు. 30,000 కూడా కావు అక్కడ. మీరు స్టాఫ్ నర్సులను కూడా దాంట్లోనే భర్తీ చేసుకున్నారు. మళ్ళీ స్టాఫ్ నర్సులకు ఇప్పటి వరకు జీత భత్యాలేవి? మీరు అసలు తెలంగాణను ఏలుదాము కాపాడుదాము అనుకుంటుండ్రా లేకపోతే అర్ధాంతరంగా వదిలేసిండ్రా? అది రేవంత్ రెడ్డి చెప్పాలి. ఎందుకంటే పకేతము డిఫెన్సివ్గా ఎవరో ఉన్నారు, నా ఇంట్లో ఎవరో ఉన్నారు, నా ఊర్లో ఎవరో ఉన్నారు, నా రూమ్లో ఎవరో ఉన్నారు, లేకపోతే నా పార్టీలో ఎవరో ఉన్నారు, వాళ్ళు కుట్రలు వీళ్ళు కుతంత్రాలు, ఇదేనా? ఇకంటే పొద్దుగాల లేచి నుంచి సాయంత్రం దాకా రేవంత్ రెడ్డికి రేవంత్ రెడ్డి తప్ప ఇంకా ఎవరు గుర్తుకురారు. అంటే that is sickening, it's tiring. And అంటే ఇంత భయానికి కారణమేందో కూడా చెప్పాలి కదా. భారతీయ జనతా పార్టీ క్లియర్గా అన్నది, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ కాళ్ళు నరుక్కుంటది తప్ప భారతీయ జనతా పార్టీనో లేకపోతే ఇంకా బయట వాళ్ళు వచ్చి వాళ్ళకు ఏమి చేయాల్సిన అవసరం లేదు. మీరిప్పుడు కుట్రలు కుతంత్రాలను పక్కకు పెట్టి మీరేమన్నా చేస్తే అప్పుడు ప్రజలు మీతో ఉంటారు. కానీ కుట్రలు కుతంత్ర మీరేం చెయ్యకుండా వీడు కుట్ర చేస్తుండు వాడు కుతంత్రం చేస్తుండు అని అనుకుంటూనే ఉంటే అప్పుడు ప్రజలు కాదు కదా, మిమ్మల్ని ఎవరు కాపాడలేరు.
ఇంకోటి మేడం, ఇది పాంచ్ న్యాయ్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మేనిఫెస్టోలో ప్రవేశపెట్టారో అది ఎలా ఉందో చెప్పండి. అలాగే ఇంకోటి ఏంటంటే ఏమంటుందంటే బీజేపీ ఇంకా మేనిఫెస్టో దిక్కులేదు అన్నట్టు చెప్తున్న పరిస్థితి.
మా మేనిఫెస్టో ఎంత డీటెయిల్డ్గా ఎంత ప్రాక్టికల్గా ఉంటుందో అది కాంగ్రెస్ వాళ్ళకు తెలుసు. అందుకనే వాళ్ళకు భయం పట్టుకుంది. ఎందుకంటే వాళ్ళ మేనిఫెస్టో మీద రాహుల్ గాంధీకి ఇక్కడ ఎట్లయినా ఉండదు. రాహుల్ గాంధీకి లేని ఇంటెలిజెన్స్ని ప్రదర్శించి జిన్నా ముస్లిం లీగ్ మేనిఫెస్టో తీసుకొచ్చిండు. ముస్లిం లీగ్ అని మేము ముస్లిమ్స్ని ఎద్దేవా పడతలేము. ఇక్కడ ఎటువంటి మేనిఫెస్టో తెచ్చిండంటే ఫారెన్ పాలసీని మార్చేస్తారట, జమ్మూ అండ్ కాశ్మీర్కి మళ్ళీ స్టేట్హుడ్ తెస్తారట, యువ రోష్ని అని చెప్పేసి 5,000 కోట్లు మొత్తం పంచేసి అందరికీ ఇంటర్న్షిప్ అప్రెంటిస్షిప్ తెప్పిస్తారట యంగ్స్టర్స్కి. మంచిదే, ఎట్లా చేస్తారు? జమ్మూ అండ్ కాశ్మీర్ని స్టేట్హుడ్ చేస్తే, స్టేట్హుడ్ చేసిన తర్వాత ఏంటి? మీరు ఆర్టికల్ 370ని మళ్ళీ పునరుద్ధరిస్తారా లేకపోతే అదే అట్లనే ఉంచుతారా? ఫారెన్ పాలసీ చేంజ్ అంటే ఏంది? ఎట్లయినా రాహుల్ గాంధీకి చైనాకి అన్యోన్య దాంపత్యం ఉంది. అంటే వాళ్ళకి ఎన్నో ప్రైవేట్ పర్సనల్ అగ్రిమెంట్లు, ఇండికేషన్లు, బిజినెస్లు, ట్రాన్సాక్షన్లు మస్తున్నాయి. మీరు చైనాకు అంటే కచ్చదీవునైతే అపనంగా ఇచ్చేసిండ్రు శ్రీలంకకు. మీరు చైనాకు లడాఖ్ని లేకపోతే టిబెట్ని లేకపోతే అక్కడ ఉన్న అరుణాచల్ ప్రదేశే నాదంటుంది చైనా. ఎటువంటి హిస్టారికల్ కాంటెక్స్ట్ లేకుండా పిచ్చిగా, అంటే అవి కూడా అపనంగా ఇచ్చేద్దాం అనుకుంటుండ్రా లేకపోతే పాకిస్తాన్కి ఇంకేమన్నా ఇద్దాం అనుకుంటా? సో మీరు ఫారెన్ పాలసీని మారుస్తాము అంటే ఏం మారుస్తారు?
ఎట్లా మారుస్తారు అది మీరు చెప్పాలి. నేను అందుకోసం it is a Jinnah Muslim League manifesto అని భారతీయ జనతా పార్టీ అది పదే పదే అందుకనే అంటుంది. ఎందుకంటే it's not just a Jinnah Muslim League manifesto, it's a Hindu exclusionary manifesto. ఈ మేనిఫెస్టోలో నేను జాతి ప్రకారము, మతం ప్రకారము, లేకపోతే జెండర్ ప్రకారము మీరు ఇచ్చేసి భారతదేశాన్ని ఖండఖండాలుగా నరికి మీరు ఇచ్చేయండి అని అంటలేను, నేను ఉద్ధరించండి అని అంటలేను. కానీ మీరు ప్రజలకు, భారతీయులకు, డెమోక్రసీలో సిటిజన్స్కి ఏం చేస్తున్నారు, అందరికీ ఏం చేస్తున్నారో అది మీరు చెప్పాల. మీరు కాస్ట్ సెన్సెస్ చేస్తాము అని అన్నారు, కాస్ట్ సెన్సెస్ చేసి ఏం ఉద్ధరిస్తారు అది చెప్పాలి. ఎందుకంటే డీలిమిటేషన్ అప్పుడు కాస్ట్ సెన్సెస్ ఎట్లయినా అవుతుంది, అది రాజ్యాంగంలోనే ఉంది, అది చట్టంలోనే ఉంది, డీలిమిటేషన్ యాక్ట్లోనే ఉంది. సో మీరు కొత్తగా చేసి ఏం ఉద్ధరిస్తారు? అక్కడ మొన్న నితీష్ కుమార్ కాస్ట్ సెన్సెస్ చేసి భేష్ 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 అని అన్నారు. నితీష్ కుమార్ మీ ఇండియా అలయన్స్ తలనొప్పి తెచ్చిందని చెప్పేసి వదిలేసి పోంగానే నితీష్ కుమార్ని ఉన్నలేని మాటలు అన్నారు. సో అసలు కాంగ్రెస్ ఎక్కడ ఉంది? ఇక్కడ ఉందా, అటుగట్టుకుందా, ఇటుగట్టుకుందా? కాంగ్రెస్ డిసైడ్ చేసుకోవాలా. దానికి భారతీయ జనతా పార్టీ చేయాల్సింది ఏమీ లేదు. మా మేనిఫెస్టో ఎంత రియల్గా ఉంటుందో, మా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పుష్, మా ఫైనాన్షియల్ పుష్, మా నేషనల్ సెక్యూరిటీ రీత్యా ఎల్ఏసి దగ్గర ఎంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కన్స్ట్రక్షన్ అవుతుందో భారతీయులకు తెలియాలి. అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కన్స్ట్రక్షన్ అవుతుంది. బ్రిడ్జెస్, అదేంది fields, or exports not just financially, defence exports, ఇవన్నీ మేము మీకు చూపెడతాము. మీరు సినిమానైతే చూస్తారు.
సో మేడం చెప్పండి, తెలంగాణలో ఎంపీ ఎలక్షన్స్ చూసుకుంటే 17 సీట్లకు గాను 16 సీట్లు ఒక దిక్కు అండ్ ఒకటి హైదరాబాద్ సీట్ డిఫరెంట్గా ఉంది. సో అందులో బీజేపీ ఏ విధంగా పోటీ ఇవ్వబోతుంది? ఇంకోటి కాంగ్రెస్ పార్టీ ఇప్పటివరకు అభ్యర్థిని ప్రకటించలేదు. సో దీన్ని ఎలా చూస్తారు?
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ప్రకటించుడు కాక కాంగ్రెస్ పార్టీ సపోజ్డ్ అభ్యర్థినే అవుట్ రైట్ గా అన్నాడు. కాంగ్రెస్ పార్టీ ఎంఐఎంని అవుట్ రైట్ సపోర్ట్ చేస్తాను. ఇప్పుడు బీఆర్ఎస్ అన్న అవుట్ రైట్ గా ఎంఐఎం మేము కలిసి గవర్నమెంట్ లో ఉంటాము అని అంటూనే హైదరాబాద్ కాన్స్టిట్యుయెన్సీలో అట్లీస్ట్ చూడ్డానికైనా ఒక కాంటెస్టెంట్ని పెట్టి వాళ్ళు ఫ్రెండ్లీనో ఏమో చేసుకున్నారు. ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ బయటనేమో ఎంఐఎం మేము ఒకటి కాదని అంటది, కానీ లోపట కొల్యూజివ్ పాలిటిక్స్ నడుపుతుంది. అక్కడ లండన్లోనో ఎక్కడనో దోస్తీ అయిపోయిందంట, దానికన్నా ముందు నుంచే ఉంది. ఎందుకంటే బీఆర్ఎస్ కాంగ్రెస్ ఏఐఎంఐఎం అందరూ బాయ్ బాయ్. ఇప్పుడు వాళ్ళు అవుట్ రైట్గా అసలు కాంగ్రెస్ క్యాండిడేటే ఉండరు అని చెప్పేసి నిన్నటి దాకా వస్తున్న వార్త. ఇవాళ పాపం ఆయనను ఎవరు తిట్టినరో ఏమన్నారో ఆయన వచ్చి అట్లా అనుకుంటున్నారు, అది ఇంకా ఫార్మల్ కాలేదు. ఫార్మల్ అయినప్పుడు కొట్లాడమంటే నేను కొట్లాడతాను, లేకపోతే నేను సపోర్ట్ ఇస్తాను అని అంటుండు పాపం. సో దాంతోనే మీకు అర్థమైపోతుంది AIMIM Congress bye bye. BJP మేము డెవలప్మెంటల్ ఎజెండా మీదనే పోతాము, డెవలప్మెంట్ ఎజెండా మీదనే మాకు ప్రో ఇన్కంబెన్సీ వచ్చింది. ఎందుకంటే మేము బిఫోర్ 2014 ఆఫ్టర్ 2014 క్లియర్గా చూపెట్టగలిగినాం in numbers, in figures, in economic development. 10వ స్థానం నుంచి మేము 5వ స్థానంకి వచ్చినాము. నెక్స్ట్ ఇయర్ 4వ స్థానానికి వెళ్ళబోతున్నాము. అండ్ 2026-27 కల్లా 3వ స్థానంలో మనము ఖచ్చితంగా ఉంటాం కాబట్టి. సో అందుకోసం కాంగ్రెస్కి ఒక ఎజెండా లేదు, జెండానైతే అసలుకే లేదు. అండ్ కాంగ్రెస్ ఇప్పుడు భారతీయ జనతా పార్టీ అంతటా డెవలప్మెంట్ ఎజెండాగా ఎట్లా వెళ్తుందో హైదరాబాద్లో కూడా అట్లనే వెళ్తుంది. ఎందుకంటే మేము హైదరాబాద్లో హిందువులు సెపరేట్, ముస్లిం సెపరేట్ అని చూస్తలేము. డెవలప్మెంట్ ఓల్డ్ సిటీ మొత్తం కావాలి, హైదరాబాద్ కాన్స్టిట్యుయెన్సీ మొత్తము కావాలి. ఎట్లా 40 ఏళ్ళల్లో డెవలప్మెంట్ కాలేదు, మేము మాకు ఇస్తే డెవలప్మెంట్ ఎట్లా చేసి చూపెడతామో, మహిళలకైనా ట్రిపుల్ తలాక్ అయినా లేకపోతే ఇంకో ఏ అవెన్యూస్, ఇప్పుడు నెక్స్ట్ యూనిఫామ్ సివిల్ కోడ్ ఖచ్చితంగా వస్తుంది, అది మహిళలకు ఎక్కువ ఉపయోగపడుతుంది. సో డెవలప్మెంట్గా ఎజెండాగా will certainly go and will certainly do our best there. ఎందుకంటే అక్కడ 6,60,000 ఓట్లు ఉన్నాయట, 6,60,000 దొంగ ఓట్లు ఉన్నాయట. సో అది మేము ఎట్లా పక్కకు పెట్టిస్తాము? దాని తర్వాత నియోజకవర్గాల్లో హిందువులైనా ముస్లింలైనా కాన్స్టిట్యుయెన్సీ మన పోలింగ్ బూత్కి వచ్చి ఓట్ వేసేటట్టు ఎట్లా చేస్తామో it depends on all of that. కానీ భారతీయ జనతా పార్టీని అయితే గట్టి పోటీ ఇవ్వబోతుంది, ఇస్తుంది కూడా.
సో మేడం, ఇంకోటి ఇప్పుడు మెయిన్ తెలంగాణలో చూసుకుంటే ఫోన్ ట్యాపింగ్ కేసు చాలా కీలకం. ఎందుకంటే ఒకవైపు చూసుకుంటే జేపీ నడ్డా గారి ఫోన్ ట్యాప్ అయింది కూడా అన్నట్టు కొన్ని వార్తలు వస్తున్నాయి. సో దీంట్లో కూడా మళ్ళీ రేవంత్ రెడ్డి గారు చాలాసార్లు చెప్పారు ఏంటంటే kcr ఇంటికి పంపిస్తా, జైలుకి పంపిస్తా, ktr పంపిస్తా. సో ఈ కేసు అనేది ప్రాపర్గా పోతుంది అనుకుంటారా యాజ్ ఏ అడ్వకేట్గా, లేకుంటే ఏమన్నా డిలే కావాలని చేస్తారా అని చెప్పండి మేడం.
ఇన్వెస్టిగేషన్ నడుస్తుందండి. ఫోన్ ట్యాపింగ్ అనేది రాజకీయ నాయకుల మీద, ప్రతిపక్షాల మీద ఫోన్ ట్యాపింగ్ చేయడానికి వీల్లేదు, అది చట్టంలోనే ఉంది. Indian Telegraph Act section 5(2) and standard operating procedures of 2014లో క్లియర్గా ఉంది. National security, state security, Maoism, Naxalism, violence, ఇవన్నీ ఇంటెలిజెన్స్ వర్గాలే ఫోన్ ట్యాపింగ్ అవసరం ఉన్నప్పుడు రీజనబుల్ అంటే ఒక రిటర్న్ రిక్వెస్ట్ రీజన్స్తోని పెడితే దాన్ని పరిశీలించి సెంట్రల్ గవర్నమెంట్ అయితే హోమ్ మినిస్ట్రీ, స్టేట్ గవర్నమెంట్ అయితే స్టేట్ హోమ్ మినిస్ట్రీ ఖచ్చితంగా ఒక సెక్రటరీ, జాయింట్ సెక్రటరీ లెవెల్ వాళ్లకు ఇస్తుంది అన్నమాట. అది కూడా ఇష్టం వచ్చినట్టు ఫోన్ ట్యాపింగ్ కాదు. ఒక ఫోన్ని 70 రోజుల ప్రకారము 180 డేస్ కోసము ఎక్స్టెన్షన్ తీసుకుంటూ, అది కూడా ఫార్మల్గా రిటర్న్గా ఎక్స్టెన్షన్ తీసుకుంటూ చేయాలి. సో ఇక్కడ అది ఏది ప్రక్రియనైతే అసలుకే ఫాలో కాలేదు. ఒక పెద్ద మాఫియా లాగా ఫోన్ ట్యాపింగ్ అయింది. సో ఏది ఏమైనా ఇన్వెస్టిగేషన్ కావాలా. It's a breach of privacy, violation of right to privacy, plus politicians నేతలదైతే అసలు కానే కావద్దు కదా. సో ఎట్లా అవుతుంది? సో ఇన్వెస్టిగేషన్ జల్ది అవుతుందా లేట్ అవుతుందా అని అనడానికి వీల్లేదు. ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ ఎన్ని రోజులు ఎంత టైం తీసుకుంటుందో అంత టైం తీసుకోవాలి. కానీ ఛార్జ్ షీట్ ఫైల్ కావాలి, ట్రయల్ కావాలి. మేము అందుకోసం ఇక్కడ జేపీ నడ్డా గారి ఫోను, ఇంకో నేషనల్ సెంట్రల్ వాళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ అయ్యాయి కాబట్టి నేను ఒక అడ్వకేట్గా ఏమంటున్నానంటే ఇది స్టేట్ బౌండరీస్ క్రాస్ అయింది. అందుకోసము స్టేట్ బౌండరీస్ క్రాస్ అయింది కాబట్టి స్టేట్ ఇన్వెస్టిగేషన్తో పాటు సెంట్రల్ గవర్నమెంట్ సిబిఐ ఇన్వెస్టిగేషన్ కూడా ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్లో ఉండాలి. Because it has cross the state boundaries కాబట్టి. సో దాని రీత్యా మేము ఖచ్చితంగా ప్రయత్నిస్తున్నాము. అండ్ ఫోన్ ట్యాపింగ్, ఇంకోటి ఫోన్ ట్యాపింగ్ ఏ తెలంగాణలో ఒక ప్రధాన ప్రక్రియగా ఇప్పుడు చిత్రీకరిస్తున్నారు. రేవంత్ రెడ్డి ఏంటంటే ఫోన్ ట్యాపింగ్ అనే ఒక బూచిని చూపెట్టి ప్రజలకు చూపెట్టి ఇంకో పనులు మొత్తం తప్పించుకుంటున్నారు. ఇంకా ఈ మన గృహజ్యోతి అయినా, మన యువ న్యాయం అయినా, లేకపోతే రైతు బంధు, రైతు భరోసా, కరువు వస్తుంది, మీరు నీళ్ళు ఎక్కడి నుంచి ఇస్తున్నారు, మీరు త్రాగునీరు ఎక్కడి నుంచి ఇస్తున్నారు, మీరు పంటలకు నీళ్ళు ఎట్లా ఇస్తున్నారు, రబీకి ఖరీఫ్కి మీరు ఏం చేస్తున్నారు, రైతన్నల పొట్టల మీద మీరు మళ్ళీ కొట్టాలనుకుంటారు. ఎందుకంటే కాంగ్రెస్ నైజమే రైతు వ్యతిరేక పార్టీ అది ఎప్పటికైనా. సో అది ఇప్పుడు మళ్ళీ కంటిన్యూ అయ్యేటట్టు ఉంది. రేవంత్ రెడ్డి నన్ను వీడు దింపుతుండు, వాడు దింపుతుండు, లేకపోతే వీడు కుట్ర పన్నుతుండు, వాడు కుట్ర పన్నుతుండు అని భయం పక్కకు పెట్టేసి కొంచెము గవర్నెన్స్ చీఫ్ మినిస్టర్గా వ్యవహరిస్తే అతని గవర్నమెంటే మంచిగా ఉంటుంది. లేకపోతే ఇప్పుడు ఎన్నికలు 2 నెలల్లో అయిపోతాయి, దాని తర్వాత వీళ్ళు 5 ఏండ్లు ఉండాలి, 4.5 ఏండ్లు ఉండాలి. ఇప్పుడు వీళ్ళు చేసే పని ప్రకారం ఉంటుంది, వీళ్ళు 5 ఏండ్లు ఉంటారా లేకపోతే అర్ధాంతరంగా అది అట్లా అయిపోతుందా అని చెప్పేసి.
సో మీరు ఇది అన్నారు కదా మేడం, ఇప్పుడు 5 ఏళ్ళు ఉంటుంది అర్ధారంగా. ఎందుకంటే చూసుకుంటే మన ఏలేటి గారు ప్రతిసారి చెప్తున్న పరిస్థితి ఏంటంటే 12 ఎంపీ సీట్లు వస్తే మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం కోల్పోతుంది అని చెప్పి. సో మీరు దీన్ని ఎలా చెప్తారు?
12 ఎంపీ సీట్లు వస్తేనే కూలిపోతుంది అని అంటలేను నేను. అది ఆయన ఈక్వేషన్ ఎట్లుందో కానీ నేను ఖచ్చితంగా ఏమంటున్నానంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద, అతని అడ్మినిస్ట్రేషన్, అతని పనితీరు మీద కాన్సన్ట్రేట్ చేయకపోతే, 6 గ్యారంటీల నుంచి కొన్నన్నా చేయకపోతే, ఆయన పెట్టుకున్న 100 రోజులు అయిపోయి అన్నీ అయిపోయి, ఆర్టీసీని నాశనం చేసుడు తప్ప ఇప్పటివరకు చేసింది ఒరిగింది ఏం లేదు. మా పార్టీల్లో శిఖండీలు ఉన్నారు, మా పార్టీలో ఏకనాథ్ షిండేలు ఉన్నారు, బయట నుంచి ఏకనాథ్ షిండే, అర్రే బై నీకు ఈ భయానికే సగం చేస్తారు మా మనుషులు. సో ఆ సచ్చి చెడి ఆ మైండ్ సెట్ని పక్కకు పెట్టి కొంచెము చీఫ్ మినిస్టర్గా వ్యవహరించి మీరు ఏం చేయాలో అది ఫస్ట్ చెయ్యండి. దాని తర్వాత మీరు ప్రజలు మీతో ఉంటే 5 ఏళ్ళు కాదు కదా, మీరు ఎక్కువనే ఉండొచ్చేమో. సో మీరు ఇప్పుడు ఈ 5 ఏళ్ళన్నా మీరు పరిపాలించండి కదా. మీరు గిట్లా పరిపాలించకపోతే ఏక్నాథ్లు అవసరం లేదు, షిండేలు అవసరం లేదు, అది ఎట్లయినా కూలిపోతుంది.
సో ఇది కవిత అరెస్ట్ గురించి చెప్పండి మనం. కవిత అరెస్ట్ ఈడీ అరెస్ట్ చేసింది, మళ్ళీ దాని తర్వాత సిబిఐ అరెస్ట్ చేసి ఇప్పుడు బెయిల్ కావాలంటే రెండు బెయిల్స్ తీసుకోవాల్సిన పరిస్థితి. సో ఎలా మేడం ఇది?
అవునండి, Substantive offence and predicate offence అని ఉంటుంది. సబ్స్టాంటివ్ ఒఫెన్స్ అనేది సిబిఐతో ఉంటుంది, అది మెయిన్ కేస్. క్రిమినల్ కాన్స్పిరసీ, ఆప్ ఇంకా సౌత్ లాబీ కలిసి ఢిల్లీ ఎక్సైజ్కి 2000 కోట్ల ఇది అన్యాయం ఎట్లా చేసిందో, ఆల్ ఆఫ్ that. And దానికి సంబంధించిన మనీ లాండరింగ్ ఆస్పెక్టే ప్రెడికేట్ ఒఫెన్సే సబ్స్టాంటివ్ ఈ మన ఈడీతో ఉంటుంది. సో కేసు ఒకటైనా different main case CBI, money laundering aspect మాత్రము ఈడీ దగ్గర. సో ఖచ్చితంగా సిబిఐ కోర్టులో బెయిల్ మళ్ళీ కోరాలి. అండ్ ఇప్పుడు 5 రోజుల కోసం ఇచ్చిండ్రు, దేనికోసం ఇచ్చిండ్రు, సిబిఐ కస్టడీ, జ్యుడిషియల్ కస్టడీలోనే చేస్తారా లేకపోతే సిబిఐ కస్టడీకి ఇస్తారా అనేది చూడాలి. కానీ ఈడీ కేసులోనైనా సిబిఐ కేసులోనైనా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిన దాకా బెయిల్స్ ఇవ్వరు. ఎందుకంటే ఇది ఫైనాన్షియల్ ఇర్రెగ్యులారిటీస్ అండ్ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్కి సంబంధించిన కేసు. అండ్ ఇటువంటి కేసులో ఆధారాలను మార్చడము లేకపోతే విట్నెసెస్ని ఇంటిమిడేట్ చేయడం చాలా ఈజీ. అదే ఈడీ కూడా చెప్పుకుంటూ వచ్చింది. సో ఈడీ పిఎంఎల్ఏ యాక్ట్లో క్లియర్గా ఉంటుంది, witness intimidation, evidence tampering, flight రిస్క్తో పాటు ఈడీ ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ని క్లియర్గా అడుగుతారు, మీరు మీ ఇన్వెస్టిగేషన్ అయిపోయిందా లేకపోతే ఇంకేమన్నా ఉందా, వీళ్ళతోని అవసరం ఉందా అని చెప్పేసి. మొన్న సంజయ్ సింగ్ని అట్లనే విడుదల చేసిండ్రు, ఈడీ అలౌ చేసింది కాబట్టి ఆయన విడుదలైనరు. సో సిబిఐ కూడా వాళ్ళ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయ్యి ఛార్జ్ షీట్ ఫైల్ చేసే టైంకే ఇది బెయిల్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
సో కవిత గారు అంటే ప్రతిసారి అంటారు లైక్ అంటే మా కొడుకుకి ఎగ్జామ్ ఉంది, నేను మదర్గా అక్కడ ఉండాలని చెప్పేసి బెయిల్ కావాలి, బెయిల్ కావాలి. సో ఇలాంటి రీజన్స్కి బెయిల్ ఇచ్చే ఛాన్స్ ఏమైనా ఉందా?
లేదండి, అసలుకే ఇవ్వరు. ఎందుకంటే మనీష్ సిసోడియా కూడా వాళ్ళ వైఫ్ చాలా సీరియస్, అంటే ఆమెకు పాపం ఏముందో అని చాలా సీరియస్ ఉన్నదని చెప్తే 2 రోజులకు 3 రోజులకు వెళ్ళి వాపస్ రానిచ్చిండ్రు. సో ఇటువంటి చిన్న అంటే చిన్న చిన్న అంటే రెగ్యులర్ రీజన్స్ కోసము ఇవ్వరు.
ఇవ్వరా? సో మేడం ఫైనల్గా చెప్పండి, తెలంగాణలో ఎంపీ ఎలక్షన్స్ ఇప్పుడు ఆల్మోస్ట్ బీజేపీ అందరు క్యాండిడేట్స్ ఫిక్స్ చేసింది. సో ఎలా ఉండబోతుంది బీజేపీ ఫైట్? ఎందుకంటే కాంగ్రెస్ కొన్ని క్యాండిడేట్స్ కూడా ఇవ్వలేదు. సో బీజేపీ ఫైట్ ఎలా ఉండబోతుంది, ఎన్ని సీట్లు గెలవబోతుంది?
బీజేపీ ఖచ్చితంగా 8 to 12 అయితే ఖచ్చితంగా గెలుస్తుందండి. అండ్ ఎంపీ అండ్ ఎన్నికలు అంటే మీరు ప్రో ఇన్కంబెన్సీ చూసే ఉంటారు. ఎక్కడ భారతదేశంలో ఎక్కడ ప్రజల రిపోర్ట్ కార్డులో మోదీ బి అని కూడా లేదు, ఏ ప్లస్సే ఉంది రిపోర్ట్ కార్డులో. సో మేము చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఇప్పుడు లిటరల్లీ మా రిపోర్ట్ కార్డు 2014 కన్నా ముందు 2014 తర్వాత అన్నట్టుంది. ఏమేమి 2014 తర్వాత ఎంతెంత పెద్ద పెద్దగా పెద్ద మొత్తంలో చేంజ్ అయినాయో అవన్నీ క్లియర్గా ఉన్నాయి. సో అందుకోసం అని చెప్పేసి pro incumbency, Modi wave and Bharatiya Janata Party ఇప్పుడు నేషనల్ సెక్యూరిటీ రీత్యా, ఫారిన్ పాలసీ రీత్యా, ప్రపంచంలో అవుతున్న యుద్ధాల రీత్యా భారతీయ జనతా పార్టీ భారతదేశంకి ఎంతో అవసరం. ఎందుకంటే we need to protect ourselves. So ఖచ్చితంగా 370 ప్లస్ 400 ప్లస్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అండ్ తెలంగాణలో 8 to 12 seats or more ఖచ్చితంగా వస్తాయి.
Thank you madam. విన్నారు కదా, ఇది పరిస్థితి అనమాట. సో rachana reddy గారు అంటున్న మెయిన్ ఏంటంటే కాంగ్రెస్ ఏదైతే ఆ పాంచ్ న్యాయాన్ని ఇచ్చిందో సో దానిపైన ఎలాంటి గ్యారెంటీ కూడా లేదని చెప్తున్న అంటే పాంచ్ న్యాయ అనేది ఇచ్చారు కానీ దాన్ని ఎక్స్ప్లెనేషన్ మాత్రం ఏం చేయలేరని చెప్పి చెప్తున్న పరిస్థితి. అలాగే కవిత గారు ఏదైతే ఆ బెయిల్ పిటిషన్ కోరుతున్నో సో అలాంటి చిన్న చిన్న రీజన్స్కి మాత్రం ఈడీ అస్సలు ఇవ్వదు, బెయిల్ అనేది ఇవ్వదు అని చెప్పి చెప్తున్న పరిస్థితి. అలాగే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం చూసుకుంటే సో ఫోన్ ట్యాపింగ్ ఏదైతే ఉందో సో దాన్ని already boundaries, Telangana state boundaries దాటి వెళ్ళిపోయింది కాబట్టి సో కంపల్సరీ అది సిబిసిఐడికి కూడా ఇవ్వాలి, ఆ కేసు సిబిసిఐడికి పంపించాలని చెప్పి చెప్తున్న పరిస్థితి. అండ్ ఎలాగైతే చూసుకుంటే తెలంగాణలో ఎంపీ ఎలక్షన్స్ నేపథ్యంలో ఓవరాల్గా 8 నుంచి 12 సీట్లు ఖచ్చితంగా గెలుస్తుంది. అలాగే మోదీ చరిష్మా వచ్చేసి మెయిన్గా 2014 ముందు ఎలాగుంది డెవలప్మెంట్ అండ్ 2014 తర్వాత ఎలాగుంది డెవలప్మెంట్ అని చెప్పేసి చూసి ప్రజలు ఓటేశారని చెప్పి ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సాయితో రాణా ప్రతాప్, హైదరాబాద్.